VRTV Telugu న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. VRTV Telugu న్యూస్కి స్వాగతం.
2 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి అన్నాము, మీరు రావడం లేదు అంటున్నారు కదా. ఇప్పుడు ప్రాబ్లం చూసి మన డిఈ గారికి పంపిస్తాను, ఆ ప్రాబ్లం చూసి పంపిస్తారు. నీళ్ళు 3 రోజులకు ఒకసారి, కంపల్సరీ 2 డేస్కి ఒకసారి వదులుతున్నారు మేడం.
ఏ రామంజన్న సార్, ఒక నిమిషం, ఇప్పుడు అక్కడే ఉన్నారు.
ఏమైనా రిపేర్ ఉన్నప్పుడైతే,
రిపేర్స్ లేవు, ఏం లేవు, నీళ్ళు అయితే వదలట్లేదు.
ఏమైనా రిపేర్ అయితే మూడో రోజు పడుతుంది, లేదంటే 2 రోజులు నీళ్ళు ప్రతిసారి 2 రోజులకు ఒకసారి పంపిస్తున్నారు.
6 రోజులు సార్, 6 రోజులు. ఈ రోజు ఆరో రోజు వచ్చినాయి నీళ్లు.
నాకు తెలిసినంత వరకు అది మేడం. ఇక్కడ వాటర్ ప్రాబ్లం మాత్రం లేదు మేడం. ఇక్కడ వీళ్ళు ఏంటంటే అది కూడా గౌరవ ముక్కల రోడ్డు ఆ ఏరియా కొన్ని ఏరియాలో ప్రాబ్లం ఉంటే వాటర్ ట్యాంక్ పెట్టాము.
ఉంది సార్, మీరు మా వీధిలోకి రండి, మా వార్డులోకి రండి, నేను చూపిస్తాను.
ఇక్కడ టౌన్లో మాత్రం వాటర్ ప్రాబ్లం అనేది లేదు. ఏమైనా రిపేర్ ఉంటేనే మనం ఏమైనా రిపేర్ చేసి మూడో రోజు పడుతుంది మేడం.
సార్, మీకు మీ వరకు లేదు అనేసి తెలుస్తుంది, అది మీకు అది తెలుస్తుంది.
నాకు తెలిసినంత వరకు అది మేడం.
కొంచెం ఒకసారి నీళ్ళు ఉన్నప్పుడు వార్డులోకి వస్తే తెలుస్తుంది కదా.
ప్రాబ్లం చేస్తాం, ప్రాబ్లం చేస్తాం అది కాదు మేడం గారు చెప్పేది.
మేడం, మేడం, నేను మీ వాడికి వచ్చి నేను చూస్తాను. నేను వస్తాను,
ప్రాబ్లం సాల్వ్ చేస్తాను మేడం.
మీరు వచ్చారా సార్?
నేను వస్తాను మా మీకు 3 రోజులు ఒకసారి చూస్తాను.
స్టార్ట్ చేయిస్తామంటున్నారు. స్టార్టింగ్ లోనే ఉంది. ఆ స్టార్ట్ ఎప్పుడు అవుతుంది? స్టార్టింగ్ ఇక్కడే ఉంటుంది కదా ఇంజిన్, అది ఎప్పుడు ఆ ఇంజిన్ స్టార్ట్ అయ్యేది చెప్పండి.
అదే మేడం, ఏఈ గారు లీవ్ పెట్టి మొన్ననే ఇన్ఛార్జ్ ఇచ్చారు కాబట్టి స్టార్ట్ చేపిస్తాను మేడం ఒకసారి చూసి.
మీరు ఎప్పుడు చూసినా ఇదే మాటే. మీకు ఇక్కడ చెప్పబట్టే మొన్న చేస్తామా అంటున్నారు, ఎక్కడ చేస్తున్నారు సార్? ఒకటన్నా చేసి చూపిస్తే అవును సార్ అయితే మీరు చేసినారని మేము కూడా మీ పైన గొప్పగా చెప్పుకుంటాం కదా. చెప్పండి. మేము చెప్తున్నాం కదా, మా కోసం అయితే అడగడం లేదు, ప్రజల కోసం ఇది, ప్రజల సమస్యలు ఇవి. ఇప్పుడు ఎండల కాలం నీళ్లు చాలా తక్కువ వస్తున్నాయి సార్. ఇప్పుడు ఇందాక ఇక్కడ అన్న వాళ్ళు చెప్పినట్టుగా అక్క వాళ్ళు చెప్పినట్టు కూడా వారానికి 4 రోజులు నీళ్ళు వచ్చేది 6 రోజులు 7 రోజులకు వస్తున్నాయి. రామంజన్న మీరు కూడా ఉన్నారు, చెప్పండి. మన లైన్లోనే అన్న కూడా ఉండేది. నీళ్ళు ఎట్లా వస్తున్నాయన్న? వచ్చేది గంట సేపు, 10 నిమిషాలు కూడా ఎక్కువ వదలడం లేదు. వారంకి ఎట్లా సరిపోతాయి నీళ్లు? 4 రోజులు వదలాలా లేదా చెప్పండి సార్. ఇది కామెడీ కాదు, ఇక్కడ కామెడీ జరగట్లేదు, సీరియస్ గా.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి కౌన్సిల్ మీటింగ్లో గుంతకల్ మున్సిపాలిటీలో ప్రతి వార్డులో అనేక సమస్యలు ఉన్నాయి. నీటి సమస్య అయితేనేముంది, శానిటైజింగ్ సమస్య అయితేనేముంది, ఎన్నో సమస్యలు. ఈ సమస్యల మీద ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి కౌన్సిలర్ అయినటువంటి మేము కమిషనర్ గారికి ఏదైనా విషయము, సరే ఇట్లా మా వార్డులోకి ట్యాంకులు కావాలా, లేకపోతే శానిటేషన్ ఇబ్బంది ఉంది అని చెప్తే వారు ఏం పట్టించుకోవడం లేదు, సమస్యల మీద పరిష్కారం దృష్టి పెట్టడం లేదు. అదేవిధంగా వీళ్ళు లంచాలకు అలవాటు పడిపోయినారు. ఎట్లా అంటే ఎంత దరిద్రం అయిపోయిందంటే మున్సిపాలిటీ ఈ కమిషనర్ వచ్చిన తర్వాత చాలా చండాలంగా తయారైపోయింది. మొన్న వారం రోజుల క్రితము ఒక శివాలయము మున్సిపల్ రిజర్వ్ ప్లేస్లో శివాలయాన్ని కడితే ఆ శివాలయాన్ని తొలగిస్తారు. ఈయన కమిషనర్గా వచ్చింది ఇక్కడ మున్సిపాలిటీని డెవలప్ చేయడానికి వచ్చారా, లేకపోతే హిందూ దేవాలయాన్ని కూలగొట్టి వచ్చానుకో తెలియదు. కానీ దానికి సమాధానం చెప్పమంటే ఆయన దానికి సమాధానం చెప్పాడు. సార్ వాటర్ ట్యాంకులు పంపించండి అంటే కౌన్సిలర్ల మీదకి వస్తాడు, ఏ పంపించేది లేదు, ఏం చేసుకుంటారో చేసుకోపోండి అంటాడు. అదేవిధంగా ఎన్ని సమస్యలు ఉన్నాయంటే గతంలో మా వైస్ చైర్పర్సన్ నైరుతి రెడ్డి గారు ఫోన్ చేస్తే, అంటే వైస్ చైర్పర్సన్ గారు నెంబర్ అయితే ఉండదా, ఎవరమ్మా మీరు అని మాట్లాడతారు. అంటే ఈయనకు ఎవరు ఒక చైర్పర్సన్ కానీ వైస్ చైర్పర్సన్ కానీ కౌన్సిలర్ కానీ ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలో తెలియకుండా ఆయన ప్రజల కోసం ఏ విధంగా చేస్తాడు, ఈయన ఏం పనులు చేస్తారని ఈ కుర్చీలో కూర్చున్నాడు. ఆయన వింత పోకడకు నిరసనగా ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరము మున్సిపల్ మీటింగ్ను బైకాట్ చేయడం జరిగింది.